మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని పిల్లుట్ల గ్రామానికి చెందిన ఇరణ్ సాయమ్మ కీర్తిశేషులు స్వర్గీయ సాయిలు దంపతుల కుమారుడు రాజు వివాహానికి రాజు తరపున పెద్దలు శివంపేట తాజా మాజీ జెడ్పీటీసీ ప్రముఖ సంఘ సేవకులు యువ నాయకులు పబ్బ మహేష్ గుప్తను కోరగా తన సొంత డబ్బులతో రాజు వివాహానికి పుస్తమట్టలు అందజేయడం జరిగింది. అనంతరం మహేష్ గుప్తా మాట్లాడుతూ, నాకు తోచిన విధంగా నేను సేవలు అందిస్తూనే ఉంటానని, పిల్లుట్ల గ్రామ ప్రజలు నా తోబుట్టులతో సమానమని, మండల వాసులతో నేనెప్పుడు వారి వెన్నంటే ఉంటూ మరిన్ని సేవలు అందిస్తానని ఆయన తెలిపారు.